ఆసియాలోనే అతిపెద్ద గిరిజన కుంభమేళా మేడారం మహాజాతరలో కీలకమైన తొలి ఘట్టం ఆవిష్కృతమైంది. ఆదివాసీ సంప్రదాయాల ప్రకారం మండమెలిగే పండుగతో మేడారంలో ఘనంగా నిర్వహించారు. ఇందులో భాగంగా మేడారం గ్రామంలోని సమ్మక్క ప్రధాన ఆలయాన్ని, కన్నేపల్లిలోని సారలమ్మ ఆలయాన్ని, కొండాయిలో కొలువైన గోవిందరాజుల ఆలయంలో ఆదివాసీ పూజారులు పవిత్ర జలాలతో పూజలు నిర్వహించారు. ఈ సమయంలో భక్తులను అనుమతించలేదు. డోలు వాయిద్యాల మధ్య పూజారులు మేడారం వీధుల్లో, ఆలయ పరిసరాల్లో దిష్టి తోరణాలను కట్టి గ్రామాన్నంతా అష్టదిగ్బంధనం చేశారు. నేటి నుంచి జాతర ముగిసే వరకు కోయ పూజారులు కఠినమైన నియమాలను, ప్రత్యేక ఆచారాలను పాటిస్తారు. రెండేళ్లకొకసారి జరిగే మేడారం మహాజాతర ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఒకటి వరకు జరగనుంది. తొలి రోజు కన్నెపల్లి నుంచి సారలమ్మ, పూనుగొండ్ల నుంచి పగిడిద్దరాజు, ఏటూరు నాగారం మండలం కొండాయి నుంచి గోవిందరాజులను గద్దెల వద్దకు తీసుకువస్తారు. రెండో రోజు చిలకలగుట్ట నుంచి కుంకుమ భరిణ రూపంలో సమ్మక్క ఆగమనం చేస్తారు. మూడో రోజు వనదేవతలంతా గద్దెలపై కొలువుదీరి భక్తులకు దర్శనమిస్తారు. నాలుగో రోజు అమ్మవార్ల వన ప్రవేశంతో జాతర ముగుస్తుంది.